హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఈ వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఇప్పుడు రోజు ఫోర్ అయినా చూపిస్తున్నారని అనుకోకండి, ఎందుకంటే రోజు కూడా ఈ టైంకి లగందే పొద్దున్నే ఆండాల తల్లికి పూజ, వంట, కోవిల ఏది అవ్వదండి. అందుకని సేమ్ టైమే నేను మీకు షేర్ చేస్తున్నాను ప్రతిరోజు కూడాను. ఈరోజు రోజులాగే మందారం పువ్వులు అవి ముందే తెచ్చుకుని ఉంచుకున్నాను కదా, అదే ఆండాల తల్లికి అలంకరణ బయట లోపల కూడా ఇంకా చేసుకుని, ఇంక ఇవాళైతే ముందు గణపతి ఆరాధన చేసుకుని మనం ఏ పాసురమైనా ఏ పూజ అయినా చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈరోజు కూడా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే యస్య ద్విరద వక్రాత్యః పారిషద్య పరస్తం విఘ్నం విఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే అనుకుంటూ ఇంకా విఘ్నేశ్వరుడికి అయితే ఆ కార్యక్రమం అయితే పూజ అది చేసేసుకున్నాక ఇంకా పాసురాలు అయితే సేవించుకుంటూ ఉంటాం కదా. ఈరోజు పాసురం అయితే ఎత్తుక్కళంగల్ ఎதிர்பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியம் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடியாம் பெரியாம் உலகினில் தோத்தமாய் நின்று சுடரே துயிலாய் மாத்தாருனக்கு வளை தொலைந்து நின் வாசற்கண் ஆத்தவுது பந்து நடிப்பணியுமா போலே పోతియాం వందం పుగழ்దే లోరెంబావాయ్. ఆ పెరుమాళ్ళని కీర్తిస్తూ పొగుడుతూ పాడిన పాటలండి ఆండాళ్ తల్లి పాసురాల్లో. మిగతా పదిహేను రోజులు ఒక రకంగాను, ముందు పదిహేను రోజులు ఒక రకంగా అవుతూ సేవిస్తూ ఉంటాం కదా. అదే ఈరోజు అయితే ఈ పాసురం అయితే ఇలా సేవించుకుని ఇలా విన్నవించుకుని ఇంకా అన్ని కార్యక్రమాలు అయ్యి చేసుకుంటున్నానండి. పూజ అలంకరణ అది ఇలా లోపల బయట పూజ అన్నీ చేసుకుని ఇంకా ఆండాళ్ తల్లికి అయితే అలంకరణ ఇలా చేసుకుని ఇంకా అన్నీ చదువుకుంటూ ఇంక ఇలా పూజ అయితే ముగించేసుకుంటున్నానండి. ఇంకా ఆరగింపు కోసం పొంగల్ అయితే ఇలా సిద్ధం చేసుకుని ఉంచుకున్నాను. రోజు కట్టు పొంగల్ మనకి ఆండాళ్ తల్లి పాసురాల్లో మనం రోజు ధనుర్మాసంలో ఇలా పెట్టుకుంటే మంచిదని ఇంతకుముందే చెప్పాను కదా. అలాగే ఈరోజు పొంగల్ ఆరగింపు చేసుకుని ఇంకా ఒక్కొక్క కార్యక్రమం చూసుకుందాం అనుకునేసరికి ఈలోగా అయితే మా వియ్యపురాలు అయితే లడ్డూలు పంపించారండి. పండగ అని చెప్పి అల్లుడికి పంపించారు లడ్డూలు అయితే. మా కమల గారు అమ్మగారు ఉంటారు అని అన్నాను కదా, ఆవిడకి ఆర్డర్ ఇచ్చి తెప్పించారండి. పండగకైతే అల్లుడికైతే పంపించారు ఈ లడ్డూలు. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, సమానంగా పంచదార అన్నీ కూడా బాగుంటాయి. అందులో మనం ఎలా ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటూ మనకి చేసుకుంటే ఎలా టేస్ట్ వస్తుందో అలాగే ఉంటాయండి ఈ లడ్డూలు. ఇంకా బాగుంటాయనే చెప్పాలి. మనం కష్టపడకుండా శ్రమ పడకుండా ఎంతో పుణ్యం చేస్తేనే ఇలా అమ్మంగారులు దొరుకుతారండి. ఎందుకంటే ఎక్కడైనా అమ్మంగారులు దొరుకుతారు, కాకపోతే ఇలా టేస్ట్గా మన ఇంట్లో వంటల్లాగా ఇంట్లో దీనిలాగే ఐటెంలాగే మనకి చేసే రెసిపీలాగే ఉండే రకం అంటే ఇదేనండి ఈ స్వీట్. ఇంకైతే స్వీటు హాట్ అయితే ఇలా చేగోడీలు పంపించారు. చూసారు కదండి, చేగోడీలు అయితే పెద్ద సైజే చేస్తూ ఉంటారు. ఇంతకుముందు ఇంకా పెద్ద సైజు చేసేవారండి, కాకపోతే ఆవిడ తగ్గించేశారు సైజు. బాగుంటాయండి చేగోడీలు కూడా, చాలా గుల్లగా ఏ పది కరెక్ట్గా బాగుంటుంది. సేమ్ చెప్తున్నాను కదా, మన ఇంట్లో కష్టపడి చేసుకుంటే ఎంత టేస్ట్ వస్తుందో దానికి రెట్టింపు టేస్టే ఉంటుందండి, మనం కష్టపడకుండాను. ఇంకా మా వియ్యపురాలు ఇచ్చినవి అన్నీ ఇలా సర్దుకుంటే ఇంకా డబ్బాల్లో వేసుకుందామని చూసుకుంటూ ఇలా పెట్టుకుంటున్నానని అన్నీ ఒక్కొక్కటి ఇలా తీసుకుంటున్నాను. ఇంకా మనకి హడావిడైతే పండగ హడావిడైతే మొదలైపోతే దీంతో కాదు కదండి, ఇంకా రకరకాలు కదా. బయట అయితే ఇలా బసవన్న అంటే మనకి గంగిరెద్దులు అయ్యి వస్తూ ఉంటారు కదా, అలాగైతే గంగిరెద్దు అది వచ్చి మనకి దానం ఏదైనా ఇమ్మంటూ అడుగుతూ ఉంటారు కదా. పండగ అనేసరికి వీళ్ళు వస్తూ ఉంటారు గంగిరెద్దులు వేసుకుని. అంటే మనకి బసవన్న బసవన్న అని మనకి పల్లెటూరులో ఎలా వాతావరణం అయితే ఉంటుందో మా ఊర్లో కూడా సేమ్ అదే వాతావరణం, సాంప్రదాయం ఎలా మనకి కాపాడాలి అన్నది ఇలాంటి దీంట్లో మనకి తెలుస్తూ ఉంటుందండి. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వీళ్ళు వస్తూ ఉంటారు, ఏదైనా విశేషాలప్పుడు పండగలప్పుడు మరీ వస్తూ ఉంటారు. వీళ్ళకంత చీర డబ్బులు మనకు నచ్చింది మనకు తోచింది ఇచ్చి వాళ్ళని సంతృప్తి పరచడానికండి. ఎందుకంటే మనకి తెలుసు కదా మనకి ఎద్దులు అయ్యి ఎంత కష్టపడతాయో వ్యవసాయానికి మనకి ఎంతో కష్టపడుతూ ఉంటాయి. వాటితోనే మనకి ధాన్యాలు అవి వరి ధాన్యాలు అవి వేస్తూ ఉంటారు కదా దున్నితే. అందుకని సంవత్సరానికి ఒకసారి పండగ అనేసరికి కొత్త ధాన్యం అది మనకు వస్తూ ఉంటుంది. దానికి దీనికనే మనకి ఇలా గంగిరెద్దులు అయ్యి వస్తాయని దానికి సూచించడానికి ఇలా చెప్తూ ఉంటారండి. ఇంకా డబ్బులు అయితే ఇచ్చానండి. పాత చీర ఏదైనా ఉంటే ఇమ్మని అంటే ఇలా పాత చీర అయితే తీసుకెళ్తున్నాను, ఒక కాటన్ చీర అయితే తీసుకుని వెళ్తున్నాను. ఓ సరే పొంగిపోతారు కదా. ఈలోగా మా తోటకోళ్ళు అయితే ఉసిరికాయలు పంపించిందండి వాళ్ళ చెట్లోవి. సరే ఆ ఉసిరికాయలు ఏ రెసిపీ చేద్దామా అని అనుకుంటే ఇంకా అది ఎంత ఉన్నాయో ఏంటున్నాయో దాని సంగతి చూసేద్దామని చెప్పి ఇలా పళ్ళెంలో వేసుకుని చూసుకుంటున్నానండి. ఈ ఉసిరికాయలతో రకరకాలు ఈ సీజన్లో మనం చేసుకుంటే హెల్తీ అనుకుంటాం కదా, అందులో వింటర్ సీజన్లోనే ఇది ఎక్కువ అవైలబుల్గా ఉంటాయి. ఈ ఉసిరికాయలు బాగుంటాయండి. అండ్ మనకి ఇది న్యాచురల్గా కూడా మనకి సైజ్ అది కూడాను నార్మల్ సైజే ఉంటుంది, అంటే పెద్ద పెద్ద ఉసిరికాయలు ఉండవు, ఇది నార్మల్గా చిన్న సైజే ఉంటాయి. దీంతో ఏం చేసుకున్నా కూడా టేస్ట్గానే ఉంటుంది. సరే ఉసిరికాయలు ఇంకా సర్దేసి ఇంకా షాపింగ్కి వెళ్దామని ఇలా బయలుదేరానండి. ఏంటి షాపింగ్ ఎక్కడికి అనుకుంటున్నారా? పండగ అనేసరికి మన పాత వస్తువులన్నీ పడేస్తూ ఉంటాం, కొత్తవి తీసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈరోజు చెప్పులు అయితే చాలా పాడైపోయాయండి, బాగాలేవు. ఇలా రెండు సంవత్సరాలు అయిందండి. ప్రతి సంవత్సరం కొనుక్కోవాలని అనిపిస్తూ ఉంటుంది, బాగుంటే ఇంక ఊరుకుంటూ ఉంటాను. సరే రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా చెప్పులు అయితే బాగా పాడైపోయింది. ఎందుకు చెప్తే నమ్ముతారో లేదోనండి, నాకు చెప్పులు అంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళను, మాకు వెళ్ళింది పక్క వీధి తప్ప ఇంకా కోవిలికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళనండి. అందుకని నాకు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలైనా వచ్చేస్తాయి. ఇది రెండు సంవత్సరాలకి ఇది పాడైపోయిందని అనుకున్నాను, ఎందుకంటే ఇది కొత్త మోడలే తీసుకున్నానులేండి. తీసుకున్నప్పుడు ఈ మోడల్ కొంచెం ఏమో రెండు సంవత్సరాలే వచ్చాయనిపించింది. అందు నాకైతే ఎంసీఆర్ చెప్పులే ఉండాలండి, మామూలు చెప్పులు నాకు పనికిరావు. ఇంచుమించు ఒక పద్నాలుగు సంవత్సరాలు అయిందండి కాళ్ళు నొప్పులు స్టార్ట్ అయిపోయి. కాళ్ళు నొప్పులు అంటే ఏం లేదు, ఎంత దూరమో నడవలేని, ఇంట్లో కూడా మసులుతా కూడా కాళ్ళు నొప్పులు వస్తాయి.
పాదాల నొప్పులు వచ్చేస్తాయి. అందుకని ఎప్పుడైనా డాక్టర్ చెప్పినంత మేరకైతే, డాక్టర్ సలహాతో అయితే నేను ఎంసీఆర్ చెప్పులే ఎప్పుడూ వాడేదాన్నండి. అవి కొంచెం హవాయి మోడల్లాగా ఉండేవి, దాంట్లో రకాలు మోడల్స్ ఏం ఉండవు. కాకపోతే ఇప్పుడు ఎంసీఆర్ చెప్పుల్లోనే మోడల్స్ ఉన్నాయని అన్నారు. సరే అది తీసుకుందాం, ఎందుకంటే మామూలుగా హవాయి చెప్పులు అయితే కొంచెం జారడమో లేకపోతే పట్టు వదలడమో ఏదో జరుగుతుంది. మామూలుగా నడవలేకపోతున్నానండి. అంటే హవాయి చెప్పులు అయితే కొంచెం ఎత్తు తక్కువ ఉంటుంది కదా, అలా నడవలేకపోతున్నాను, జారిపోతున్నాయి. ఆ ఎంసీఆర్ మోడల్లోనే ఏదైనా మోడల్ చెప్పులు ఉన్నాయా అని చెప్పి అడిగితే చూపించారు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అన్నారు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వేసుకున్న దానికి ఈ ఇంత పెట్టాలా అని ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది. చెప్పుల్లో ఎప్పుడూ అంత రేట్ పెట్టి ఎక్కువ కొనలేదండి. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ తెచ్చుకుని వేసుకున్నా సరేనండి, రెండు వందలు పెడుతున్నారు ఒక చెప్పుకి, వంద పెడుతున్నారు అంటే అప్పట్లో వంద రూపాయలు అంటేనే ఎక్కువ అని అనిపిస్తూ ఉండేది కదా. ఏదైనా సరే యాభై రూపాయలు పాతిక రూపాయల్లోనే అప్పుడు కొనుక్కునేవాళ్ళం అండి మెడ్రాస్లో. నేను చెప్తున్నది నా పెళ్ళి కాకముందు. తర్వాత అయినా సరే మా అత్తగారింటికి వచ్చాక అయినా సరే రెండేళ్లకో మూడేళ్లకో కొనుక్కున్నప్పుడైనా సరే బడ్జెట్ ఫ్రెండ్లీదే కొనుక్కునే ఉండేదాన్ని. సరే అవి వేసుకుంటూ ఉంటే నాకు నొప్పులు వచ్చేసాయి, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి, మడమ నొప్పులు వచ్చేసాయి, మడమ అంటారు కదా, పాదాల నొప్పులు అయ్యి వచ్చేసాయండి. ఇంచుమించు పద్నాలుగేళ్ళు పన్నెండేళ్ళు అవుతుంది ఆ నొప్పులు వచ్చి. ఎక్కువ దూరం నడిస్తే పాదాల నొప్పులు అవి రావడం అది చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే, అమ్మ మీరు వాడుతున్న చెప్పులు కొంచెం చూసుకోవాలి, ఎందుకంటే ఎంసీఆర్ చెప్పులు ఉన్నదే వాడాలి, అలాగైతేనే మీకు సూట్ అవుతుందని చెప్తే కొంచెం అప్పటి నుంచి ఎంసీఆర్ ఉన్నదే ప్రిఫర్ చేస్తున్నానండి. మామూలు చెప్పులు వేసుకున్నా సరే పాదాల నొప్పులు మడమ నొప్పులు వచ్చేస్తున్నాయి. సరే ఎంత రేట్ అయినా సరే ఇదే తీసుకుంటున్నాను. కాకపోతే అందులోనే కొంచెం మోడల్ తీసుకుంటే బాగుంటుంది కదా అని ఉద్దేశంతో ఈరోజు ఇది ఇది తీసుకున్నానండి. పండగ అనేసరికి మనం అన్నీ పాతవన్నీ మనం మర్చిపోయి ఎలా కొత్తవి మనం మొదలెడుతూ ఉంటామో అలాగే సామాన్లు కూడా, అందులోనూ ముఖ్యంగా చెప్పులు కూడాను బాగా దీనిగా ఉంటే మాత్రం అది వేసుకోకపోవడమే మంచిదని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాడుతూ వాడుతూ కొంచెం అరగడమో లేకపోతే నడక తేడా రావడమో ఏదో అవుతూ ఉంటుంది కదా. ఇలాంటి పండగ టైంలో దానికి స్పెండ్ చేస్తే తప్పు లేదు అని అనిపిస్తూ ఉంటుందండి. అందుకు ఆ షాపింగ్ అయితే ఈరోజు చేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న షాపింగ్లు అయ్యి చేసుకుంటూ ఉంటాము. పండగ అనేసరికి బట్టలు ఒక రకమైతే చెప్పులని క్లిప్పులని రకరకాలు కొనుక్కుంటూ ఉంటాము. ఇదేనండి ఇంకా షాపింగ్ అంటే మేము చెప్పులని ఇలా రకాలు కొనుక్కుంటూ ఉంటాము. ఈ ఈ పండగ అనేసరికి పెద్ద పండగ అంటే నిజంగానే పెద్ద పండగ అండి. అందరూ అమ్మగారి ఇంటికి వెళ్తారు, మరి మీరు వెళ్ళరా అని అడుగుతున్నారా అను అనుకుంటున్నారా? నేను వెళ్ళనండి. ఇంచుమించు ఏడాదికి ఒక్కసారే నేను లెక్కేసుకుంటాను ఎప్పుడైనా సరే. దూరం అని అప్పుడే ఎప్పుడైతే పెళ్ళైనప్పుడే దూరం అని ఎలా నిర్ణయించుకొని ఎలా దూరం అని అనుకుంటూ ఉండేవాళ్ళమో అలాగే అప్పుడు కూడాను నిమిష నిమిషానికి వెళ్ళడం, లేకపోతే గడిగడికి వెళ్ళడం, లేకపోతే ఈ చీమ చిటుకుమంటే వెళ్ళడం కూడా నాకు అలవాటు లేదండి.
ఏదేమైపోయినా సరే, బ్రహ్మాండం బద్దలైపోయినా సరే, సెలవులకి ఎక్కువ సెలవులు వచ్చిన రోజే, అదే ఎక్కువ సెలవులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే కరెక్ట్గా ఎంచుకుని వెళ్ళేదానండి. అంటే మనం పెట్టిన రైలు ఖర్చులకి మనం ఉండేదానికి సరిపోయినట్టు ఎప్పుడూ లెక్కగా చూసుకుని వెళ్ళడం నాకు అలవాటండి. ఎందుకంటే ఇంత దూరం వెళ్ళి ఒక రోజులో రెండు రెండు రోజులో తిరిగి రావడం నాకు ఎప్పుడూ అలవాట్లేదు. పండగ అనేసరికి ఆ మూడు రోజుల హడావిడికి ఇంత ఖర్చులు పెట్టుకుని వెళ్ళాలా, లేకపోతే ఇంత హడావిడి పడి వెళ్ళాలా, ఈ బట్టల బట్టలన్నీ సర్దుకుని వెళ్ళాలా అనుకుంటూ ఎప్పుడూ కూడాను ఆ లెక్క ప్రకారం ఎప్పుడైతే పిల్లలకి సెలవులు అని అన్నప్పుడు అప్పుడేనండి. ఇదేనండి జనప్రియ ఫుట్వేర్, ఇక్కడే ఎప్పుడు పర్చేస్ చేస్తూ ఉంటాము. ఈ షాప్కి వచ్చి రెండేళ్ళు అయిందండి, మళ్ళీ ఇప్పుడే వచ్చి ఇది కొనుక్కుంటున్నాను. ఇప్పుడైతే షాపింగ్ అని ఇంకా వెళ్దాం అనుకుంటున్నాం కదా, గాజుల షాప్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మామూలుగా సుధా కార్నర్ అని ఇంతకు ముందు అనేవారండి, ఇప్పుడు మా అయితే ఇంకోళ్ళు ఎవరో తీసుకున్నారు, మరి ఈ పేరు అయితే తెలియదు, మీ పేరు మాత్రం గాజుల షాప్ అని అంటూ ఉంటాము. సరే గాజుల్లో వెరైటీలు ఏమైనా వచ్చాయా లేదా చూసుకుందామని చెప్పి ఇంక ఇలా ఒక్కొక్కటి చూసుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే ఇక్కడేనండి హడావిడి. మెడ్రాస్లో అంటే చెన్నైలో అంటే ఎక్కువ హడావిడి ఏమి ఉండదు. మనం మామూలుగా ఎప్పుడు దీనిలాగే ఉంటుంది. ఏదో ప పూజ చేసుకుంటాము, వంట చేసుకుంటాము, ఏదైనా బయటకు వెళ్ళాలి అంటే ఏదైనా ఒక రెండు సినిమాలు బుక్ చేసుకుంటూ ఉంటారు. అందులోనూ భోగినాడు అయితే ఆండాళ్ తల్లి కళ్యాణం అని చెప్పి ఆ రోజు అయితే కళ్యాణం అయిపోతుంది కదా. తర్వాత పెద్ద పండగ అండి, పెద్దల పండగ అని చెప్పి ఆ రోజు పెద్దలందరూ చేసుకుంటూ ఉంటారు. అందరికీ పుణ్యకార్యాలు అన్నీ చేసుకుంటూ ఉంటారు కదా, పెద్దలకి ఇచ్చుకోవాల్సినవి ఇచ్చుకుంటారు. పండగ అంటే మూడో రోజు పండగకే కొత్త బట్టలు వేసుకుంటారండి, బాగా జరుపుకుంటారు. ఇంకా నాలుగో రోజు పండగ అనేసరికి ఆల్మోస్ట్ ఇంట్లోనే గడిపేస్తారండి. ఎందుకంటే నాలుగో రోజు ఎక్కడికి వెళ్ళలేము అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఏ బీచ్కి వెళ్ళినా సరే, ఏ పార్క్కి వెళ్ళినా సరే, ఏ సినిమాకి వెళ్ళినా సరే రావడానికి చాలా టైం పట్టేస్తూ ఉంటుందండి. అంత జనం ఉంటారు. ఆ జరుపుకున్న వాళ్ళందరూ కూడా నాలుగో రోజు లాస్ట్ డే జరుపుకుంటూ ఉంటారు. అన్ని వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా లాస్ట్ డే జరుపు జరుపుకుంటూ ఉంటారండి. అక్కడైతే కిక్కిరిసిపోయి ఉంటాయి రోడ్లన్నీ కూడాను ట్రాఫిక్తో దాంతోనూ. అందుకని అయితే అక్కడ పెద్ద దీనిగా నాలుగో రోజు కూడా ఎక్కడికి బయటకు వెళ్ళడానికి ట్రై చేయరండి. ఇక్కడే పండగ అంటే నాలుగు రోజులు మన పండగ అన్నట్టు, పెద్ద పండగ అన్నట్టు నిజంగా కూడాను ఆ నాలుగు రోజులు కూడా వేడుకగా జరుపుకునేది ఈ ఊరే అనిపిస్తూ ఉంటుందండి. సరే ఇక్కడే సరదాగా ఉంటుంది కదా అని పెళ్ళైన దగ్గర నుంచి కూడాను పండగకి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా నాకు రాలేదంటే చూసుకోండి. ఎందుకంటే ఎవరిని కూడా నేను శ్రమ పెట్టడం ఇష్టం ఉండదు. ఎందుకంటే అత్తగారి ఇళ్లల్లో ఉన్నప్పుడు, కలిసి ఉన్నప్పుడు, మనది నాది అందులోనూ దూరం ఈ ఊరు అన్నప్పుడు అది అదేంటో మరి అక్కడే జరుపుకోవాలి, అత్తగారింట్లోనే జరుపుకోవాలని ఆలోచన తప్ప నేను అందరితో పాటు అమ్మగారి ఇళ్ళకి వెళ్ళాలి, అక్కడే సెలబ్రేట్ చేసుకోవాలి అన్న ఆలోచన నాకు ఎందుకో ఎప్పుడూ రాలేదు.
ఎప్పుడూ కూడా అనిపించలేదండి అమ్మగారింటికి పండగకి వెళ్ళాలి అంటే. ఎందుకంటే ఇంచుమించు eight hundred kilometres nine hundred kilometres అని అంటూ ఉంటాను కదా, అది ఎప్పటి నుంచో కూడాను అలా మనసులో ఉండిపోయింది. దూరం వెళ్తే ఒక నాలుగు రోజులకి మూడు రోజులకి అంత ఇది పెట్టుకుని వెళ్ళాలా అని అనుకుంటూ ఎప్పుడూ కూడా ఏడాదికి ఒకసారి వెళ్ళేవాళ్ళమండి. అది నేను మా పిల్లలు అలా వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. ఏడాదికి ఒకసారి అంటే చెన్నై అంటే అంటే నాదంతా ఒక లెక్క ఇది అని అనుకుంటూ అలా పెట్టేసుకుని ఉండేదాన్ని. ఇప్పుడు ఈ మధ్యన అది కూడా నాకు అవడం లేదు అనుకోండి, అది వేరే విషయం. ఇంకా నా టాపిక్లోకి వచ్చేస్తే ఇప్పుడైతే నేను షాపింగ్ అయితే చేసేస్తున్నానండి. బాగున్నాయి, భలే బాగున్నాయి గాజులు అవి కూడాను. ఇంకా రకాలు అయితే నాకు పచ్చలోనే అడిగానండి, కొంచెం పచ్చ గోల్డిష్ కలర్లోనే రెండు రకాలు అడిగాను. ఎందుకంటే మనం బ్యాంగిల్స్ అయితే మన రెడ్ గ్రీను మన ఎల్లో అయితే శుభం అనుకుంటాం కదా, అలాగే నేను ఇవాళ ఆ రకంలోనే రెండు రకాలు అయితే తీసేసుకున్నాను. వెళ్తే ఇంకా నేను ఏం చేసుకుంటానండి, ఇంకా మళ్ళీ మోడల్స్ అని ఇవన్నీ నేను చూసుకొని ఇంకా సాయంత్రం వస్తే ఇంకా మోడల్స్ ఉంటాయని అంటున్నారు. కాకపోతే మనం వెళ్ళినప్పుడు మనకి ఏది నచ్చితే అదే నేను తీసేసుకుంటూ ఉంటాను. మళ్ళీ దానికోసం ఒక పదిసార్లు తిరగడం, దానికోసం ఒక పది నిమిషాలు వే వెయిట్ చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడైనా సరేనండి, చీర కోసం వెళ్ళినా సరే, ఇలా గాజుల షాప్కి వెళ్ళినా సరే, ఇంకేదైనా సరే అక్కడ ఉన్న దాంట్లో ఎంచుకొని తీసుకుని వచ్చేయడమే అలవాటు. దీనికోసం పది రకాలు చూడాలి, పది షాపులు తిరగాలని నాకు ఉండదు. దానికి తగ్గట్టే మా పక్క షాప్లోనే అన్నీ, మా పక్క వీధిలోనే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే ఈక్వల్గా నా మెంటాలిటీకి ఈక్వల్గానే అలా డిజైన్ అయ్యింది అనిపిస్తూ ఉంటుంది ఈ ఊరు ఈ సందులు కూడాను. ఎందుకంటే ప పక్కనే ఉండాలి, తొందరగా అయిపోవాలి, మనకు నచ్చిందో టక్మని తీసుకుని వచ్చేయాలి అన్న దృష్టే తప్ప దానికోసం రెండు మూడు రోజులు కేటాయించడం, లేకపోతే రకాల కోసం చూడడం, అదే పనిగా వెళ్ళడం రావడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఏది నచ్చితే అది టక్కుమని తీసుకుని వచ్చేయడం కూడా ఎప్పటి నుంచో నాకు అలవాటండి. ఇప్పుడైతే టెన్ మినిట్స్ షాపింగ్ అయితే నిజంగా మాకు టెన్ మినిట్సేనండి. నేను లాగ్లో ఎలా పెడుతున్నానో నేను షాప్ చేసి వచ్చింది కూడా అంతే, అంత టైమే పడుతుంది మాకు ఏ షాపింగ్ అయినా సరే. అంత దగ్గరగానే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. నిజంగా అన్నీ కూడాను టెన్ మినిట్స్ షాపింగ్ అంటే నిజంగా టెన్ మినిట్స్లోనే మనకు అన్నీ కావాల్సినవి అన్నీ దొరికేస్తూ ఉంటాయి. ఇక స్టిక్కర్స్ అయితే అడుగుతున్నాను, అవేం మోడల్స్ ఏమి లేవు, బాగాలేవు, కొంచెం చిన్నవి పెద్దవి అలా కలిసి ఉన్నాయండి. సరే ఇంకా మెయిన్గా చూడవలసినవి అన్నీ చూసుకుని తీసుకోవాల్సినవి తీసేసుకున్నానండి. ఇంకా గాజులు, బొట్లు, క్లిప్పులు అవన్నీ అనుకుంటాం కదా, నేను క్లిప్పులు అయితే నా దగ్గర ఉన్నాయండి, ఉన్నాయే పెట్టుకోవడం లేదు ఎక్కువ. సరే ఇంకా గాజులు అవి తీసుకున్నాను. ఇంకా బిల్లింగ్ అయితే అయిపోతుందండి. మామూలు స్టిక్కర్స్, మనకు కాంపాక్ట్ పౌడర్ అంటాం కదా, అలాంటివి తీసుకున్నాను. రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నానో, ఎలా తీసుకున్నానో, ఎందుకు తీసుకున్నానో ఇంటికి వచ్చాక మీకు చూపిస్తానండి ప్రతిదినం. ఇప్పుడైతే నాకు బిల్లింగ్ అయితే అయిపోయింది. నాకు ఎక్కడికి వెళ్ళినా నెయిల్ పాలిష్ చూస్తాను కదండి, నెయిల్ పాలిష్ అయితే చూస్తున్నాను. ఇంకా నెయిల్ పాలిష్లు అంటే అన్ని రంగులు ట్రై చేయాలని అనిపిస్తూ ఉంటుంది, అది ఎందుకో తెలియదండి. ఇప్పుడు ఇంటికైతే వచ్చేసానండి, జోళ్ళు పట్టుకుని షాపింగ్ అది చేసుకుని. జోళ్ళు చెప్పాను కదా, ఎంసీఆర్ జోళ్ళలోనే మనకి మోడల్స్ ఉంటాయి. ఈ దీనికి స్లిప్పర్స్లో మనకి ఈ స్లిప్పర్స్ అయితే మనకి గ్రిప్గా కూడా ఉంటుంది, ఎందుకంటే జిగ్జాగ్గా ఉంటుంది. ఎంసీఆర్ అంటే మామూలుగా నార్మల్ చెప్పులు అయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది, అది ఎక్కడికైనా వెళ్ళినా జారడానికి అవకాశం ఉంటుందండి.
ఇదైతే గ్రిప్ ఉంటుంది మనకి, హెచ్చు తక్కువలాగా అంటే పైకి కిందకి ఇలా గ్రిప్ ఉంటుందండి. ఎంసీఆర్ చెప్పుల్లోనే ఇలా గ్రిప్ ట్రై చేస్తే మనం ఎక్కువ తడి తగిలినా దీనికైనా మన స్లిప్ అవడానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇది నాకు ఫైవ్ ఎయిటీ పడిందండి. కాకపోతే ఇది ఎంసీఆర్ కదా, అంతే రేటు ఉంటుందండి. అందులోనూ మోడల్ స్లిప్పర్స్ కదా. ఇప్పుడైతే జోళ్ళు అయితే పర్చేసింగ్ అయిపోయిందండి. జోళ్ళు అయితే తీసేసుకుని ఇంక వచ్చేసాము. ఇంకా గాజులు అన్నాను కదండి, గాజుల షాప్లో అయితే ఇవి పర్చేస్ చేసామండి. ఇదైతే బీట్రూట్ పౌడర్. ఇది ఈ బీట్రూట్ పౌడర్ మనం హెయిర్కైనా వాడుకోవచ్చు, మన ఫేస్కైనా అప్లై చేసుకోవచ్చు. ఫేస్కి అప్లై చేసుకుంటే మనకి గ్లో వస్తుంది, న్యాచురల్ గ్లో. మనకి రెడ్డిష్గా మనకి గ్లో గులాబీ రంగు అనుకుంటాం కదా, ఆ గ్లో కోసమైనా సరే, మనకి నల్ల మచ్చలైనా సరే దా ప్యాక్లా అప్లై చేసుకోవడానికి అది తెచ్చుకున్నాను. ఇంకా గాజులు అయితే ఎల్లోలో గ్రీన్లో నేను గోల్డ్లో చూద్దాం అనుకున్నాను కదా, ఇంచుమించు అదే మోడల్స్లో కొంచెం దలసరిగా బాగుందిలేండి, గాజు కూడా గట్టిగా ఉంది. సరే ఇంకా మోడల్ బాగానే ఉంది కదా అని చెప్పి ఇంక ఇది తీసేసుకున్నాను. పండగ అనేసరికి గాజులు కంపల్సరీ అండి మాకు. ఇందులోనే గోల్డ్ గ్రీను ఉన్నది తీసుకున్నాను. ఇప్పుడైతే కాంపాక్ట్ పౌడర్ అయితే చెప్తున్నాను. మామూలుగా ఏం పౌడర్ వాడాలో ఎలా వాడాలో మనకి లాంగ్ టైం ఉండాలి అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు లాక్మే the best అండి. లాక్మే కాంపాక్ట్ ఇందులోనే రకరకాలు ఉంటాయి, కాకపోతే మన షేడ్స్ చూసుకుని వాడుకోవాలి. ఇందులోనే లాక్మీలో నైన్ టు ఫైవ్ కూడా ఉంటుంది, కాకపోతే ఇది చీప్ అండ్ బెస్ట్. మనకి ఇది తక్కువ బడ్జెట్లోనే ఇది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, అంటే మనకి ఎక్కువసేపు వస్తుంది. ఇంకా రబ్బర్ బ్యాండ్లు మామూలే కదండి, ఇంకా మన మామూలు ఈ రబ్బర్ బ్యాండ్లో ప్లెయిన్ కొంచెం దలసరివి ఉన్నాయి. బ్లాకే ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే మనం పెట్టుకున్న ఎబ్బెట్టుగా ఉండదు. ఈ కలర్ నెయిల్ పాలిష్ అయితే తీసుకుని వచ్చానండి, మా కోడలికి నచ్చింది ఈ కలరు. సరే అని చెప్పి ఈ రంగు ట్రై చేద్దాం, కొత్తగా ఉంది, గ్రీనిష్ కలర్లో లేదు, బ్లూగా లేదు. అంతేనండి ఇవాళ వీడియో చూశారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.